హాయ్ అందరికీ. ఈరోజు ఇవేంటి అని చూస్తున్నారా? కింద పోసారు ఏంటి వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇవి పప్పు ఉసిరికాయలండి. ఆంటీ వాళ్ళు చెట్టుకున్నాయి. నేనైతే ఉసిరి చట్నీ పెడదామని అయితే ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసి చెట్టుకున్న కాయలన్నీ గబగబా కోసేసాను అనమాట. కింద మంచిగా క్లాత్ వేసి ఆ క్లాత్ మీద మంచిగా కడిగి వేసి నీట్గా తుడిచేస్తున్నాం కాయలన్నీ. అలా క్లీన్ చేసేసి మనం ఇప్పుడైతే పచ్చడి తయారు చేస్తాం అనమాట, ఉసిరికాయ పచ్చడి. ఆంటీ వాళ్ళు ఇదివరకు పచ్చడి పెట్టారు, చాలా బాగుంది టేస్ట్, నాకు కూడా నచ్చింది. అయితే ఆంటీ వాళ్ళకి ఎక్కడ ఆంటీ కొనుక్కొచ్చి పెట్టారని అడిగితే, లేదమ్మా మా చెట్టుకున్నాయి కాయలు అని అంటే, నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చి గబగబా ఆ కాయలు అయితే కోసేసాను. నేను కూడా చట్నీ పెట్టాలని చెప్పి ఒక 2 కేజీల కాయలు అయితే క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకొని, నాకైతే చట్నీ పెట్టడం రాదు, ఆంటీ చాలా బాగా పెట్టారనమాట. సో ఆంటీ నేను పెడతాలేమ్మా తీసుకో కోసేసుకో అంటే చెప్తే కోసాను అనమాట. సో ఆంటీ అయితే పెడుతున్నారు, నేను ఆంటీ పెడుతున్నారు కదా అని చెప్పేసి ఒక వీడియో అయితే తీసేసాను అనమాట. ఏ విధంగా పెడుతున్నారు ఏంటి అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీయడం జరిగింది. చూడండి, ఆ కాయలు అయితే మనకి ఆయిల్లో గోల్డెన్ కలర్లో వచ్చేంతసేపు అయితే వేపాలన్నమాట. వీటిని పప్పు ఉసిరికాయలు అని అంటారు. మనకి మామూలుగా మార్కెట్లో దొరికే ఉసిరికాయలు అయితే చాలా పెద్ద సైజులో ఉంటాయి. ఇవైతే మనకి పప్పు ఉసిరికాయలు చాలా టేస్ట్ కూడా చాలా వెరైటీగా ఉందన్నమాట. టేస్ట్ చాలా బాగుంది. మనకి ఆ కాయ కూడా పూర్తిగా తినాలనిపిస్తుంది. మనకి అలా ఆవకాయలు పెట్టుకున్నప్పుడైతే కొంచెం కొరుకు కొద్ది పడేస్తూ ఉంటాం. ఈ కాయ అలా కాదు, పూర్తిగా తినాలనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంది. 2 కేజీల కాయలకి నేనైతే ఒక గ్లాస్ ఉప్పు, 2 గ్లాసులు కారం, ఒక పావు కిలో ఎల్లుల్లిపాయలు, కొంచెం మెంతిపిండి అనమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్ తోటే మేమైతే చట్నీ అనేది రెడీ చేసాం. కొంతమంది ఆవపిండి కూడా వేసుకుంటారండి. సో మేమైతే ఆవపిండి అవాయిడ్ చేసాము. ఆంటీ అయితే ఆవపిండి లేకుండా మనం మెంతిపిండి వేసేసుకొని చేసుకుందాం అని చెప్పింది. అలా చేసిన సూపర్గా ఉందండి టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. చూసారు కదా గోల్డెన్ కలర్లో ఎలా వచ్చాయో. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని మంచిగా అన్నీ ఒక గ్లాస్ చూపించారా ఆంటీ, ఆ గ్లాస్ తోటి కొలత అనమాట. 2 గ్లాసులు కారం, ఒక గ్లాస్ ఉప్పు, కొంచెం మెంతిపిండి వేసేసి చక్కగా మొత్తం ఒక ప్లేట్లో పోసేసుకొని కలుపుతుందనమాట. ఆరాక అలా కలిపేసుకొని మొత్తం చట్నీ అంతా కలిపేసుకొని పైన మనం ఏవైతే ఎల్లుల్లిపాయలు మనము ఒలుసుకొని కచ్చపచ్చగా ఒకసారి మిక్స్ పట్టుకొని వాటిని ఎల్లుల్లిపాయలని ఈ డబ్బా క్లీన్ చేసుకున్న డబ్బాలో వేసేసుకొని క్లీన్ చేసేసుకొని ఆ ఆయిల్లోనే మనం డబ్బాకి ఆయిల్ రాయాలన్నమాట. సో చూసారు కదా ఈ స్టీల్ డబ్బాలో. సో ఇప్పుడైతే ఇందులో వేసేసుకొని అనమాట నేను అంటే కలిపేస్తున్నారు. చాలా ఎల్లుల్లిపాయల పేస్ట్ని అంటే లైట్గా, మరీ ఎక్కువ పేస్ట్లా పట్టకుండా కచ్చాపచ్చాగా మనం ఎల్లుల్లిపాయలు అయితే రెడీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఈ విధంగా కలిపి రెడీ చేసి పెట్టుకుంటే మనం ఈవినింగ్ కల్లా కూడా తినొచ్చండి. నేనైతే కలిపిన వేడి అన్నం తింటే సూపర్గా అనమాట. చాలా నచ్చింది చట్నీ. కూడా పెట్టారు నాకైతే. నేను ఇప్పుడు తింటున్నాను అనమాట పెట్టడం. చాలా బాగుంది కదండి, అంటే చూస్తాను నోరూరుతుంది కదా. సో ఈ అలాగైతే ఇప్పుడు చేసుకోవాలి. చూడండి, మనం ఆయిల్ వేడి ఆయిల్ పక్కన తీసుకున్న కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ పోసేసుకొని తర్వాత వేడి ఆయిల్ ఆరాక ఆయిల్ కూడా ఇందులో కలుపుకోవాలన్నమాట. డబ్బాలో పోసేసుకొని చూడండి పూర్తిగా మొత్తం కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయలు, మెంతిపిండి మొత్తం కలిపి కలిసేలా మనం కలపాలన్నమాట. ఏ విధంగా అలా విధంగా కలిపేసుకుంటే చట్నీ కూడా చాలా బాగుంటుందండి. మంచిగా ఉప్పు కారం అంతా పట్టిద్ది అనమాట మనకి కాయలకి. సో వీటిని పప్పు ఉసిరికాయలు అంటారు కాబట్టి ఈ కాయలు చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీకు దగ్గరలో ఉంటే చెట్టులా మీ ఇంటి దగ్గరనే ఉంటే చక్కగా పప్పు ఉసిరికాయలతో ఉసిరి చట్నీ పెట్టండి. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. చిన్న తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మనం పచ్చడి అయితే తయారు చేస్తున్నాం అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.